ఈవినింగ్ అయింది. మొత్తానికి విజయవాడకు అయితే వచ్చేసినాం. ఈరోజు రైడ్ వచ్చేసి నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ వచ్చింది. బాగానే వచ్చినాం. దాదాపు ఇంకొక టూ త్రీ కిలోమీటర్స్ అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ మ్యాక్సిమం మీకు లోపలికి వచ్చేంత వరకు టూ త్రీ కిలోమీటర్స్ అయితే కవర్ అయిపోయినాయి. ఈరోజు అదనమాట విజయవాడలో అయితే స్టే. ఈరోజు కాసేపు అట్లా వెళ్ళి తిరిగి వచ్చేసి పొద్దున దర్శనానికి అయితే వెళ్ళేసి వస్తా. ఇప్పుడైతే ఏం వెళ్ళాను, నార్మల్గా ఇప్పుడు లోకల్లో తిరిగేసి వస్తా. తిరిగి కొంచెం అలా అలా చూసేసి వస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి లోకల్లో తిరగడానికి అయితే పోతున్నా. కొన్ని ప్లేస్లు ఉన్నాయి, అవి నైట్ టైం చూస్తేనే బాగుంటాయి, అవి అయితే చూపిస్తాను. టెంపుల్లో పెద్ద ఎత్తున అయితే పూజలు జరుగుతున్నాయి. ఏం పూజలో మనకైతే తెలియదు, అక్కడ పో వెళ్తే తెలుస్తుంది. నేను మార్నింగ్ వెళ్తా, దాని గురించి మార్నింగ్ వెళ్ళి పర్టికులర్గా అది ఏంటో కనుక్కొని చెప్తా. నవరాత్రులు అంటే ఇప్పుడు లేవు, తొలి ఏకాదశి ఉంది కదా, అందుకోసమే ఫుల్ వస్తున్నారనమాట. ఈరోజు అయితే టెంపుల్ ఫుల్ రష్ ఉంది. నేనైతే టెంపుల్కి ఏం పోతలేదు, నార్మల్గా లోకల్లో తిరుగుదామని చెప్పి బయటకు వచ్చిన. విజయవాడలో నైట్ వ్యూ వచ్చేసి సూపర్ సూపర్ ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత తిరగాలన్నమాట. ఇంకా లైటింగ్ అనేది రాలేదు. లైట్గా వర్షం అయితే మొదలైపోయింది, అందుకోసమే చెప్పారేమో వాళ్ళు ఇక్కడ బయట వద్దు స్టే, ఇక్కడ నా రూమ్లో ఉండమని చెప్పేసి. రూమ్ తీసుకున్నదే బెటర్ అయింది. వర్షం అయితే పడతానే ఉంది, మన చూపిద్దామన్నా ఇది ఇంకా ఎక్కువ అయ్యేటట్టే ఉంది. చూడాలి మెల్లగా. ఆట పరిస్థితి. ఇది తొలి ఏకాదశి ఉన్నందుకు ఈరోజు బాగా రష్ అవుతుంది. ఒక ప్లేస్కి అయితే పోదాం అనుకున్నా, ఫుల్ వర్షం పడుతుంది. వేరే ప్లేస్కి అయితే వచ్చా, బట్ ఈడ మళ్ళీ ఆ ప్లేస్కి అయితే వెళ్తా. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తా. విజయవాడ మొత్తం ఏదో మొత్తం పండుగ వాతావరణంలో ఉంది.
ఆల్మోస్ట్ రద్దీ రద్దీగా పండగ వాతావరణం, వర్షం అన్నీ మిక్స్ అయ్యి కొట్టింది. ఏం చేస్తామో తెలియదు ఇక. మన ప్లేస్ అయితే ఫుల్ వర్షం పడుతుంది అక్కడ. కానీ వేరే రూట్కి వచ్చినా ఈ రూట్ అయితే ఏం లేదు. చూపిద్దామంటే మళ్ళీ అక్కడనే పోవాలేమో. బీభత్సమైన ట్రాఫిక్ ఉంటే పిచ్చిలేస్తుంది. ప్రతి ఒక్కరు అడ్డం వస్తారు, మొత్తం ఆగమవుతుంది. కానీ ఏ సిటీలో అయినా ఈ ట్రాఫిక్ ఒక్కటి కామన్. ఓ ఎవరెవరు ఎటేటో పోతున్నారు, ఏమేమో చేస్తున్నారు. అందుకోసమే ఫుల్ సేఫ్టీతో బయటికి వెళ్ళిన. అంకుల్ అయితే ఆగంలో పోతున్నాడు, ఎడికి పోతున్నాడు ఏమో. కనీసం ముందర సైకిల్ వస్తుందని కూడా చూస్తలేడు. ఇలా పెద్ద పెద్ద వెహికల్ తిరిగితే బాగుంటుంది, కానీ మన దగ్గర పైసలు ఉండవు. అయితే వ్యూ బాగుంది ఇక్కడ. వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు ఉన్నాయి. మన బ్రదర్స్, కొంతమంది బ్రదర్స్ అయితే కలిసిర్రు. బ్యాక్ బ్యాక్ విజయవాడ విజయవాడ లోకల్లో తిరుగుతుంటే కొంతమంది ఫ్రెండ్స్ అయితే కనిపించారు. వాళ్ళతో మాట్లాడుతున్నారు.
ఎక్కడి నుంచి బ్రో?
మాది మహబూబ్ నగర్ నుంచి, తెలంగాణ నుంచి ఆల్ ఇండియా రైడ్ మా మహబూబ్ నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్.
జాగ్రత్తగా సేఫ్ రైడ్, చాలా జాగ్రత్తగా చేయి బ్రో రైడింగ్.
Thank you bro,
ఎవరైనా కానీ వచ్చినప్పుడు కనిపిస్తా ఉంది బ్రో. ఎలా ఉన్నావు కదా నైట్, ఒకవేళ కలిస్తే కలుస్తాం bro.
okay bro, okay bro,
Safe ride bro, జాగ్రత్త bro.
thank you bro, thank you, thank you bro. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే బ్రో, bro bro అదే వీడియో
Ride ride with Ram one two అని ఉంటుంది. సేమ్ ఇన్స్టా కూడా సేమ్ ఐడి.
కొట్టు బ్రో దీన్ని.
విజయవాడ
ఏది బ్రో ఇదేనా?
టూ వీడియో, రెండు వీడియో, మూడు వీడియోలే ఉన్నాయి. ఈరోజు నైట్ ఇప్పుడు ఈరోజు తీసి అప్లోడ్ చేస్తా.
ఓకే బ్రో,
ఈరోజు సిక్స్త్ డే అనమాట. నేను యాక్చువల్గా బయలుదేరి ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్కి బయలుదేరాను.
ఓకే బ్రో,
ట్వెల్వ్కి నన్ను నన్ను ట్వెల్వ్కి బయలుదేరాను. ట్వెల్వ్కి బయలుదేరి ఇక్కడికి వచ్చే వరకు ఇది ఈరోజు ఫిఫ్టీన్ సిక్స్టీన్ కదా, సిక్స్టీన్ అయింది ఈరోజు.
అవును బ్రో.
యాక్చువల్గా ఇటు నార్మల్గా విజయవాడ పూరి రెండు కవర్ చేసుకుంటూ వెళ్దాం ఈ రూట్లో అని చెప్పేసి వైద్యనాథ్ దాకా వెళ్తున్నాను.
మళ్ళీ రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు బ్రో? రేపా? రేపు
రేపు మార్నింగ్ గారు రేపు ఈవినింగ్ కూడా అవ్వచ్చు, ఎందుకంటే కొంచెం వెదర్ బాగాలేదు కదా.
బ్రో, నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు మనకి మెసేజ్ చేయ బ్రో ఇన్స్టాలో. అది ఇన్స్టాలో నీకు పేజ్
Ride same ride with Ram one two. కొత్త కొత్త వాళ్ళు అయితే పరిచయం అవుతున్నారు.
రైడ్ విత్ రామా.
పక్కనే వెళ్తూ మాట్లాడుతుంటే పక్కనే ఇంకొక అన్న కూడా పిలిచి మరీ సబ్స్క్రైబ్ చేసుకోండు మన అకౌంట్ అయితే. బాగుంది విజయవాడ. ఇక్కడ భలే పలకరిస్తున్నారు అబ్బా ప్రతి ఒక్కరు. బాగుంది. ఎటు పోతున్నానో నాకే తెలియదు, గందరగోళంగా ఉంది ఇక్కడ. సైకిల్ అయితే పోడ తీసుకోవుతుండు. ఈరోజు అయితే నార్మల్గా ఏదన్నా కొత్తగా వెరైటీగా టేస్ట్ చేద్దామని చెప్పి మంచూరియా అయితే తీసుకున్నా. బాగానే ఉంది, కాకపోతే క్వాంటిటీ మాత్రం కొంచెం తక్కువ వచ్చింది. బాగానే ఉంది. ఏం తీద్దాం అనుకున్నా వర్షం అయితే ఫుల్ దారుణంగా తగులుకున్నది. ప్రస్తుతానికి ఏడికి తిరగలేను, సప్పుడేక రూమ్ పోయి వండుకుంటా.